మైనింగ్ కేసులో రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. దీంతో ఆయన కుటుంబాన్ని పలువురు వైసీపీ నాయకులు పరామర్శిస్తున్నారు. ఇదే క్రమంలో గోవర్ధన్ రెడ్డి కుటుంబానికి ధైర్యం చెప్పేందుకు YSR Congress party PAC coordinator Sajjala Ramakrishna Reddy శనివారం నెల్లూరుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు డైకస్ రోడ్లోని కాకాని కుటుంబ సభ్యులను కలిశారు. గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన ఫాల్స్ కేసును న్యాయస్థానాల ద్వారా ఏ విధంగా ఎదుర్కోవాలో ఆయన కుమార్తె కాకాని పూజితతో చర్చించారు. సజ్జల రామకృష్ణారెడ్డి వస్తున్న విషయాన్ని పూజితకు తెలియజేశారు. అలాగే పలు రాజకీయ అంశాలపై ఆమెతో చర్చించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష నేతల అరెస్టులు కొనసాగిస్తే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నేతలు ఒక్కరు కూడా బయట తిరగలేరని హెచ్చరించారు. అక్రమ కేసులను ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్, వైసీపీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ కోటేశ్వర్ రెడ్డి, 11వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ యాదవ్, 42వ డివిజన్ అధ్యక్షులు అబ్దుల్ మస్తాన్, వైసీపీ యువజన విభాగం నాయకులు కిషన్, వైసీపీ నాయకులు కొండయ్య తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్సీపీ మీరు ఓడిపోవడం 3 మంత్స్ పాటు వారానికి వాళ్ళ యూత్ వాళ్ళు పెడతామని చెప్తున్నారు.
రేపు మేము ఈ గౌడ్ కమ్యూనిటీ పెడదాం అనుకున్నాం. శంకర్.
స్వాతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో అయితే ఎప్పుడు చూడలే ఇట్లా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని కానీ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని కానీ, దట్టు మాజీ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఇలా నిర్బంధించడం అన్నది ఎప్పుడు కూడా చూడలే. స్వాతంత్రానికి ముందు స్వాతంత్ర పోరాటంలో ఇలా అరెస్టులు కానీ అట్లాంటివి జరిగి ఉండొచ్చు, లేదా ఎమర్జెన్సీ టైంలో ఏదైనా జరుగుంటే జరిగి ఉండొచ్చు. అంతేగాని ఇలా అరెస్ట్ చేయడం అనేది నెల్లూరు జిల్లా చరిత్రలో ఏ రోజు కూడా చూడలే. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ సంస్కృతి మంచిది కాదు. ఈ విధంగా కనుక అరెస్ట్ చేసే పరిస్థితులు కనుకుంటే రాబోయే రోజుల్లో ఏ ఒక్కరు కూడా బయట ఉండే పరిస్థితి కూడా ఉండదు. సో కాబట్టి ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కానీ వీటన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాటం కూడా చేయడం జరుగుతుంది. రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గరికి రావడం కానీ, ఆయనతో మాట్లాడడం కానీ, ములాఖతులో మాట్లాడడం కానీ జరుగుతుంది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి కూడా ఆయన రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏదైతే ఈరోజు అక్రమ నిర్బంధాలు చేస్తూ ఉన్నారో, మాట్లాడే వారందరి మీద కూడా కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం ఏదైతే జరుగుతూ ఉందో దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రజల్లో ఒక అవగాహన కలిగించడానికి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఆదేశానుసారం తప్పకుండా ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది. ఇలా ప్రజల తరపున పోరాడే క్రమంలో అక్రమ అరెస్టులు పెడతా ఉన్నారు. మరి ఇట్లా పెట్టినంత మాత్రాన ఏ ఒక్కరు కూడా ఆలోచించేది కానీ భయపడేది కూడా ఉండదు. రాబోయే రోజు తప్పకుండా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్లడం కూడా జరుగుతుంది.